ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న అధికారులపై దాడులు చేయడం సరికాదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ అధికారులపై జరిగిన దాడిని ప్రజలు ముక్తకంఠంతో ఖండించాలని అధికారులు కోరుతున్నారు. ప్రభుత్వ అధికారులపై దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న ఉద్యోగులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
Vikarabad జిల్లాలో జిల్లా కలెక్టర్తో పాటు అధికారులపై దాడి దాడిని కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నది. ఇదే విధంగా కూడా ఏదైతే ఉద్యోగ సంఘాలు కూడా ఈ దాడిని నిరసిస్తూ కూడా ఆందోళన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఉద్యోగ సంఘాల రాష్ట్ర పిలుపులో భాగంగా కూడా మంచిర్యాల జిల్లాతో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అదేవిధంగా కూడా కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు నిర్మల్ జిల్లాలో కూడా ఉద్యోగులు అయితే ఆందోళన చేపట్టి ఈ ఆందోళనకు సంబంధించి కూడా మనం మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఇక్కడ మనతో మాట్లాడడానికి కూడా ఏదైతే జేసీ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంది ఈ దాడిని ఎట్లా చూస్తారు?
ఈ దాడి అయితే సమర్థించిన కాదు, దీన్ని ప్రజలు ముక్తఖండంతో ఖండిస్తున్న విషయం మనం అందరం కూడా చూస్తున్నాం. ఏ ప్రభుత్వ శాఖకు చెందిన ఉద్యోగి అయినా ప్రజాసేవకు, ప్రజా అభివృద్ధికి, ప్రజా పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవడానికే పనిచేస్తారు. కాబట్టి వారు ముందు ప్రభుత్వ ఉద్యోగులు దేని కొరకు వచ్చారు, వాళ్ళు చేపట్టబోయే కార్యక్రమం ఏంటి, వారి యొక్క మంచి చెడుల కొరకు చే పనికొస్తాయా రాదా అని తెలుసుకొని వారి యొక్క అభ్యంతరాలు ఉంటే వారు శాంతిపూర్వకంగా జిల్లాకు చెందిన అధికారే, అంతకంటే పెద్ద అధికారి జిల్లాలో ఉండరు, వారే అక్కడికి వచ్చినప్పుడు వారితో పాటు ఆ వివిధ శాఖల అధికారులు వారు ఉన్నప్పుడు వారికి చెప్పుకోవాల్సిన విషయం ఉండే. కానీ ఇది చాలా క్లియర్గా తెలుస్తుంది, ఇది ప్రేరేపిత చర్య అని. ఎవరు ఏ స్వార్థం కొరకు ప్రేరేపించారో నాలుగు రోజుల్లో ప్రజలు నిశ్చితంగా క్లుప్తంగా తెలుసుకుంటారు, దాంట్లో సందేహించాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా కానీ ఈ దాడిని అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ఈరోజు ఇక్కడ ఈ మంచిర్యాల జిల్లాలో ఈ జేఏసీ పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమాన్ని అన్ని శాఖల ఉద్యోగులు చేపట్టారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ లంచ్ అవర్ డిమాన్స్ట్రేషన్ అనేది జరుగుతున్నది.
రైట్, మీరు చెప్పండి సార్, నిజంగా కూడా ఇవాళ ప్రజా సేవలు చేయడానికి వెళ్ళినటువంటి అధికారులపై కూడా దాడులు చేసి దాన్ని ఎట్లా చూస్తారు? నిజంగా కూడా ఈ దాడులు కూడా రాజకీయ రంగు ములిపేటువంటి ప్రయత్నం ఇస్తుంది, దాన్ని ఎట్లా ఉంటుంది పరిస్థితి?
దీన్ని ఫస్ట్ టీఎన్జిఓ జేఏసీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక అధికారులకే రక్షణ లేనప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ కల్పించడం సాధ్యం కాదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వెంటనే దోషులను వెంటనే గుర్తించి వాళ్లకు వెంటనే శిక్ష పడే ఏర్పాటు చేయాలని. ఎందుకంటే ఉద్యోగులు సక్రమంగా పనిచేయాలన్నప్పుడు, ఉద్యోగ ధర్మం పాటించినప్పుడు ప్రజల సహకారం కూడా అవసరం. ఆ సహకారంతో సహకారం లేనప్పుడు ఉద్యోగుల్లో మనోభావాలను దెబ్బతిన్న విధంగా ఎవరు ప్రవర్తించరాదని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ప్రజల్లో భాగస్వామ్యం అని ప్రజలందరూ భావిస్తూ ప్రజలందరూ గుర్తించి ఖచ్చితంగా ఇలాంటి దాడులను ఖండించాలని కోరుకుంటూ ఇటు విషయంలో దోషులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
అంటే మీరు చెప్పండి, ఇటువంటి దాడులు పునరావృతం కావద్దంటే ఏం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఎవరైతే ఉద్దేశపూర్వకంగా కావాలని ఒక కుట్రపూరితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగులపై ముందే ప్లాన్ వేసుకొని దాడి చేసిరో అది చాలా తీవ్రమైన చర్య.
ఒక శాంతియుతంగా చేయాల్సి ఉండే. ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమాన్ని మా ప్రభుత్వ ఉద్యోగులను కూడా అందులో పాల్గొన్నాం. ఎక్కడ మేము చిన్న ఎవరికి ఇబ్బంది కాకుండా తెలంగాణ ఉద్యోగ తెలంగాణనే సాధించుకున్న వాళ్ళం. అలాంటి తెలంగాణలో మన తెలంగాణ ఉద్యోగులపై దాడి జరగడం హేయమైన చర్య. దీన్ని మేము జేఏసీగా మా జేఏసీ పిలుపు మేరకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా వాళ్లకు శిక్షలు పడకుంటే ఏ ప్రోగ్రాం వాళ్ళ మీద శిక్షలు పడేంత వరకు కూడా మేము ఇలాగే నిరసన వ్యక్తం చేస్తాం. శిక్షలు పడి వాళ్ళు జైలుకి వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మేము ఈ నిరసనలు విరమించుకుంటాం. అప్పటి వరకు ఇలాగే కొనసాగిస్తాం.
రైట్గా ఇదైతే ఉద్యోగులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికే కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నప్పటికీ కూడా మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఏదైతే ప్రజల కోసం సర్వీస్ చేసేయడానికి వచ్చినటువంటి అధికారులపై కూడా ఇవాళ రాజకీయ ముసుగుల దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించాలి. వాళ్ళకు కఠినమైన శిక్షలు వేయడంతో పాటు మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా తగిన చర్యలు తీసుకోవాలని వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంత్, అరుణ్ కుమార్, rajnews, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.